తణుకుకి దగ్గరలో గోదావరి సమీపాన శ్రీ ముక్కామల పుణ్యక్షేత్రం అయితే ఉంది. ఈ పుణ్యక్షేత్ర ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మానసాదేవి వారి పీఠం ఉంది. ఈ మానసాదేవి వారు అయితే ఇక్కడ సకుటుంబంగా వేంచేసి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. స్థల పురాణం ప్రకారం మానసాదేవి ధ్యానం చేసిన చోటు ఇది. శ్రీధర్ స్వామి వారు ఇక్కడ మానసాదేవి పీఠాన్ని అయితే స్థాపించడం జరిగింది. కాలసర్ప దోషాలకి, నాగదోషాలకి, అలాగే పిల్లలు లేని వారికి, పెళ్లి కాని వారికి దోష నివారణ కోసం ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, హోమాలు చేస్తూ ఉంటారండి. వాటికి సంబంధించి మనం ఏమైనా పూజలు చేయించుకోవాలంటే దేవాలయ కమిటీ వారిని కనుక్కుంటే కనుక వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనకి చెప్తారు. ఇక్కడ ముఖ్యంగా మానసాదేవి కుటుంబ సమేతంగా ఉంటుంది. తన భర్త అయిన జగత్ మహామునితో ఇక్కడైతే అమ్మవారి విగ్రహం ముందుగా ఉంటుంది. అలాగే ఇక్కడ సకుటుంబంగా అమ్మవారి లోపల ఒక దేవాలయం ఉంటుందండి. ఆ దేవాలయంలోకి అడుగు పెట్టగానే మనకి ఒంటిలో మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందన్నమాట. వైబ్రేషన్స్ మనకు తెలుస్తాయి. నాగుల చవితి, అలాగే షష్ఠి, నాగపంచమి లాంటి ప్రత్యేకమైన రోజుల్లో ఇక్కడ ప్రత్యేకమైన అలంకారాలు చేసి పూజలు చేస్తూ ఉంటారండి. ఆ టైంలో కనుక వెళ్తే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ అనేక రకాలైన నాగశిలలు, అలాగే శివలింగ కోటిలింగేశ్వరుడు ప్రతిష్ట, మానసాదేవికి ప్రత్యేకమైన గుడి, ఇదంతా కూడా చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ముక్కామల పుణ్యక్షేత్రానికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. అలాగే ఇప్పుడు స్క్రీన్ కింద లింక్ కూడా ఇస్తాను. Like, share and subscribe. Thank you for watching.